వాల్మీకి మహర్షి కృత శ్రీమద్ రామాయణం, ఆచార్య పుల్లెల శ్రీరామచంద్రుడి గారి బాలానందిని వ్యాఖ్య ఏడవ భాగం పదిహేను పది ఇరవై ఐదు. బాలకాండం. తతః సుగ్రీవవచనాద్ధాత్ వచనాద్ధత్వ వాలినమాహవే సుగ్రీవమేవ తద్రాజ్యే రాఘవః ప్రత్యపాదయత్. తతః సుగ్రీవవచనాద్ధత్వ వాలినం ఆహవే సుగ్రీవమేవ తద్రాజ్యే రాఘవ ప్రత్యపాదయత్. రాఘవ శ్రీరాముడు సుగ్రీవవచనాత్ సుగ్రీవుడి మాట ప్రకారం ఆహవే యుద్ధంలో వాలినం వాలి హత్వా చంపి తతః ఆ తర్వాత తద్రాజ్యే కిష్కింధ రాజ్యాన్ని వాలి యొక్క రాజ్యంలో సుగ్రీవమేవ సుగ్రీవుణ్ణి ప్రత్యపాదయత్ ప్రతిష్ఠించాడు. తన లక్ష్మణుడి చేత చేయించాడు. రాముడు సుగ్రీవుని ప్రార్థన ప్రకారం వాలిని సంహరించి అతని రాజ్యంలో సుగ్రీవుణ్ణి పట్టాభిషేక్తుణ్ణి చేశాడు. అంగదుణ్ణి యువరాజు చేశాడు. సచ సర్వాన్ సమానీయ వానరాన్ వానరర్షభ దిశః ప్రస్థాపయామాస దిదృక్షుర్జనకాత్మజాం. సచ సచ సర్వాన్ మాననీయమానీయ వానరాన్ వానరర్షభ దిశః ప్రస్థాపయామాస దిదృక్షుర్జనకాత్మజాం. సహ ఆ వానరర్షభశ్చ వానరులకు రాజైనటువంటి సుగ్రీవుడు జనకాత్మజాం సీతాదేవి దిదృక్షు వెతకటానికి ఇచ్ఛ కలవాడే సర్వాన్ సమస్తమైన వానరాన్ వానరులను సమానీయ పిలిపించి రప్పించి దిశ దిక్కులను గూర్చి ప్రస్థానయామాస పంప అన్ని దిక్కులకు పంప. వానర శ్రేష్ఠుడైన సుగ్రీవుడు వానరులందరినీ రప్పించి సీతాదేవి అన్వేషణ కోసం అన్ని దిక్కులకు వానరులను పంప. ఇప్పుడు సుందరకాండలోకి ప్రవేశిస్తున్నాం. కిష్కింధ అయిపోయి తతో గృధ్రస్య వచనాత్ సంపా పంపాతీరే హర్హ సంపాతీర్హనుమాన్ బలి శతయోజన విస్తీర్ణం పుప్పులువే లవణార్ణవం. తతో గృధ్రస్య వచనాత్ సంప సంపాతేర్హనుమాతాన్ బలి సంపాతి అనేవాడు. తత శతయోజన విస్తీర్ణం పుప్పులువే లవణార్ణవం. తతః ఆ తర్వాత అటు పిమ్మట బలి బలశాలి అయి హనుమాన్ హనుమంతుడు సంపాతి సంపాతి అయిన పేరు కల గృధ్రస్య గద్ద యొక్క వచన మాట వలన శతయోజన విస్తీర్ణ నూరు యోజనాల వెడల్పు గల లవణార్ణం ఉప్పు సముద్రాన్ని పప్పులువే దాటాడు. మహాబలశాలి అయిన హనుమంతు సంపాతి అనే గద్ద చెప్పిన ప్రకారం జటాయు తమ్ముడు నూరు యోజనాల వెడల్పు గల లవణ సముద్రాన్ని దాటి తత్ర లంకాం సమాసాద్య పురీం రావణపాలితం దదర్శ సీతాం ధ్యాయంతీం అశోకవనికాం గతాం. తత్ర లంకాం సమాసాద్య పురీం రావణపాలితాం దదర్శ సీతాం ధ్యాయంతీం అశోకవనికాం గతాం. ఆ రావణ పాలిత రావణుడి చేత పాలింపబడుతున్న లంకాం లంక అనే పురి పట్టణాన్ని సమాసాధ్య చేరి చేరుకొని తత్ర ఆ లంకా నగరంలో అశోకవనికాం గత అశోక వనంలో ఉన్న ధ్యాయంతి రాముడి ధ్యానంతో ఉన్నటువంటి సీతాం సీత దదర్శ చూశాడు హనుమ. హనుమంతుడు రావణుడు పాలిస్తున్న లంకా నగరం చేరి అక్కడ అశోకవనంలో రాముణ్ణే ధ్యానిస్తున్న సీతను చూశాడు. నివేదయిత్వా అభిజ్ఞానం ప్రవృత్తించ నివేద్య చ సమాశ్వాస్య చ వైదేహీం మర్దయామాస తోరణం. నివేదయిత్వా అభిజ్ఞానం ప్రవృత్తించ నివేద్య చ సమాశ్వాస్య చ వైదేహీం మర్దయామాస తోరణం. అభిజ్ఞానం రాముడు ఇచ్చిన గుర్తు నివేదయిత్వా సమర్పించి ప్రవృత్తించి ఆయన అంగుళీయకమిచ్చాడు. ప్రవృత్తి వృత్తాంత నివేద్య మొత్తమంతా చెప్పి వైదేహీం సీతాదేవి సమాశ్వాస్య ఓదార్చి తోరణ పుర బహిర్ద్వారం మీద మర్దయామి దాన్ని ఆ తోరణాన్ని ముక్కలు చేశాడు, చూర్ణం పొడి పొడి చేసి. హనుమంతుడు తన చేతికి రాముడిచ్చి అంగుళీయ కాని సీతాదేవికి గుర్తుగా ఇచ్చి సుగ్రీవుడితో రాముడికి మైత్రి కలగటంచే మొదలైన వృత్తాంతమంతా విన్నవించి ఆమెను ఓరడి అశోకవన బహిర్ద్వారంని పొడి పొడి చేశారు. పంచసేనాగ్రగాన్ హత్వా సప్తమంత్రిసుతానపి శూరమక్షం చ నిష్పిష్య గ్రహణం సముపాగమత్. పంచసేనాగ్రగాన్ హత్వా సప్తమంత్రిసుతాన్ శూరమక్షం చ నిష్పిష్య గ్రహణం సముపాగమత్. పంచ ఐదుగురు సేనాగ్రగాన్ సేనా నాయకులను, సప్త ఏడుగురు మంత్రి సుతాన మంత్రి కొడుకులను హత్వా చంపి శూరం సూర్యుడైన అక్షంచ రావణుడి కొడుకైన అక్షకుమారుడు నిష్పిష్య ముద్ద చేసి గ్రహణం బంధనాన్ని సముగత్ పొందాడు, అంటే పట్టుబడ్డాడు. హనుమంతుడు సేనాపతులను ఐదుగురిని, మంత్రిపుత్రులను ఏడుగురిని, సూర్యుడైన రావణ కుమారుడు అక్షయుణ్ణి వధించి ఇంద్రజిత్తు ప్రయోగించిన బ్రహ్మాస్త్రాన్ని కట్టుబడ్డాడు. ఇక్కడ ఇంద్రజిత్ పేరు చెప్పాలి. అస్త్రేణోన్ముక్తమాత్మానం జ్ఞాత్వా పైతామహాద్వరాత్ మర్శయన్ రాక్షసాన్ వీరో మంత్రిణస్తాన్యదృచ్ఛయా తతో దగ్ధ్వా పురీం లంకాం అమృతే సీతాం లంకాం అమృతే సీతాంచ మైథిలీం రామాయ ప్రియమాఖ్యాతుం పునరాయాన్ మహాకపిః. అస్త్రోణోన్ముక్త అస్త్రేణోన్ముక్త మాత్మానం జ్ఞాత్వా పైతామహాద్వరాత్ మర్శయన్ రాక్షసాన్ వీరో యంత్రిణస్థాన్యదృచ్ఛయ తతో దగ్ధ్వా పురీం లంకాం అమృతే సీతాం చ మైథిలీం రామాయ ప్రియమాఖ్యాతుం పునరాయాన్ మహాకపిః. వీరః వీరుడైనటువంటి మహాకపి హనుమంతుడు పైతామహత్ పితామహుడు అంటే బ్రహ్మ, బ్రహ్మ ఇచ్చినటువంటి వరాత్ వరం వల్ ఆత్మానం తన అస్త్రేణ బ్రహ్మాస్త్రం చేత ఉన్ముక్తం విడవబడిన వాడిగా జ్ఞాత్వా తెలుసుకొని యదృచ్ఛయా మరొక కార్యంలోని అపేక్ష చేత మంత్రిణః తనకు తాని చేత కట్టిన తాన్ ఆ రాక్షసాన్ రాక్షసులను మర్షయన్ సహిస్తూ తతః ఆ కార్యమైన తరువాత మైథిలి సీతాదేవి చేత మృతే సీత తప్ప మిగిలిన లంకాం పురీం లంకా పట్టణ దగ్ధ్వా కాల్చి రామాయ రాముడి ప్రియం సంతోషవార్త ఆఖ్యాతం చెప్పటానికి పునః మళ్ళా అయాత్ వచ్చేశారు. పరాక్రమశాలి అయినటువంటి హనుమంత్ పూర్వం బ్రహ్మదేవుడు తనకిచ్చిన వరాల ప్రభావం వల్ల తనను బ్రహ్మాస్త్రం బంధించలేదని తెలిసి తనకు తాళ్లతో కట్టి ఈడ్చుకొని పోతున్న రాక్షసులను వధించటానికి సమర్థుడు అయినా రావణ్ణి చూడాలనుకొని ఆ రాక్షస బాధలు తట్టుకు రావణునితో మాట్లాడిన తర్వాత సీతాదేవి నివసించే ప్రదేశానికి తప్ప లంకాపురి అంతా కాల్చి రాముడికి ఈ సంతోషవార్త చెప్పడానికి మళ్ళా రాముడి దగ్గరికి ప్రవేశించారు. సో అభిగమ్య మహాత్మానం కృత్వా రామం ప్రదక్షిణం న్యవేద యదమేయాత్మ దృష్టా సీతేతి తత్వతః. సో అభిగమ్య మహాత్మానం కృత్వా రామం ప్రదక్షిణం వ్యవేద న్యవేద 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 యదమేయాత్మ దృష్టా సీతేతి తత్వతః. అమేయాత్మ ఇంతటిదని చెప్పటానికి వీలు లేని బుద్ధి గల సహా ఆ హనుమంతుడు మహాత్మా గొప్ప ధైర్యం గల రామం రాముడిని అభిగమ్య పొంది అంటే రాముడి దగ్గరకి వెళ్ళి ప్రదక్షిణం ప్రదక్షిణ నమస్కారం చేసి కృత్వా చేసి సీత సీతాదేవి దృష్టా చూడబడింది. ఒకటే మాట ముందు చెప్పి దృష్టా సీతేతి అన్న సీతను చూశా ఎత్తి అని తత్వతః యథార్థంగా న్యవేదయత్ పలికాడు చెప్పు. అతి బుద్ధిశాలి అయిన హనుమంత్ సీతా వియోగం కలిగిన ఎంత మాత్రం ధైర్యం తగ్గని రాముడి దగ్గరకు వెళ్ళి అతనికి ప్రదక్షిణ నమస్కారం చేసి నేను సీతను చూశా అని ఒకటే మాట అని యథార్థంగా వినవించి సీతాదృష్ట సీతాదేవి చూడబడింది దాని ప్యాసివ్ అని చెప్పదగి ఉన్న అలా చెప్పక సృష్టా సీత చూడబడింది సీత అని చెప్పారు. సీత అనే ఉచ్చరించినంత మాత్రంతో పై పదం ఉచ్చరించటంలో ముందు సీత బ్రతికి ఉందో లేదో, చూడబడిందో లేదో అనే అమంగళమైన శంక రాముడికి కలగకుండా ఉండాలని అలా చెప్పారు. ఇది సుందరకాండ అయిపోయింది. యుద్ధకాండ ప్రవేశం. తత సుగ్రీవ సహితో గత్వా తీరం మహోదధి సముద్రం క్షోభయామాస శరి శరైరాదిత్య సన్నిభై. తత సుగ్రీవ హితో గత్వా తీరం మహోదధి సముద్రం క్షోభయామాస శరైః ఆదిత్య సన్నిధై సన్నిభై. తతః ఆ తర్వాత సుగ్రీవ సహిత సుగ్రీవుడితో కలిసిన వాడు మహోదధి మహాసముద్రాన్ని తీరం తీరాన్ని గత్వాచే ఆదిత్య సన్నిభై సూర్యుడితో సమాన ప్రతిభ కలిగి శరై బాణాలచే సముద్రం సముద్రాన్ని క్షోభయామాస క్షోభింపచేసి సుగ్రీవుడితో కలిసి రాముడు సముద్ర తీరం చే సముద్రుడు తనకు వశం కానందున, ఇవన్నీ మనం అర్థం చేసుకోవాలని సూర్పించి సూర్యుడిలా తీక్షణమైన బాణాలతో సముద్రుణ్ణి ఇంకింపచేసే ప్రయత్నం చేసి దర్శయామాస చాత్మానం సముద్ర సరితాం పతి సముద్రవచనాచ్చైవ నలం సేతుమకారయత్. దర్శయామాస చాత్మానం సముద్ర పరిసరితాం పతి సముద్రవచనాచ్చైవ నలం హేతుమకా సేతుం అకారక అకారయత్. సరితాం పతి నదులకు ప్రభువు భర్తాయ సముద్ర సముద్ర ఆత్మానం తన రూపాన్ని దర్శయామాత మాస చూపించాడంటే ప్రత్యక్షమయ్యాడు రాముడు. సముద్రం వచనాచ్చైవ సముద్రుడి మాట ప్రకారం నలం నరుడనేటువంటి వానర నాయకుడితో సేతు వారధిని సేతువులు అకారయ చేయించడు తయారు చేయించ. నదులకు పతి అయిన సముద్రం రాముడి కోపానికి భయపడి నిజ రూపంలో కనపడి చెబితే అతని మాట ప్రకారం రాముడు నీలుడనేటువంటి వాడి చేత సేతు నిర్మాణం చేయించి తేన గత్వా పురీ లంకాం పురీం లంకాం హత్వా రావణమాహవి రామః సీతామవప్రాప్య పరాం వ్రీడాముపాగమత్. తేన గత్వా పురీం లంకాం హత్వా రావణమాహవే. రామః సీతామనుప్రాప్య పరాం వ్రీడాముపాగమత్. రామః ఆ రాముడు చేన ఆ సేతువు చేత్ లంకాం పురి లంకా పట్టణ గత్వా పొంది అహవి యుద్ధంలో రావణం రావణుడు హత్వా చంపేసి ఈ సీతాం సీత ప్రాప్య పొంది ఆ తరువాత అను ఆ తరువాత ఆ పిమ్మట పరాం అధికమైన వ్రీడాం సిగ్గును ఉపాగమత్ పొందా. రాముడు ఆ సేతు మార్గాన్ని మార్గంలో లంకలో ప్రవేశించాడు. యుద్ధంలో రావణుణ్ణి రావణుణ్ణి చంపాడు. సీతను పొంది పరగృహంలో చాలా కాలం వహించిన భార్య ఎలా స్వీకరించాలా అని చాలా సిగ్గుపడ్డాడు. తామువాచ తతో రామః పరుషం జనసంసది అమృష్యమాణా సా సీతా నివేశజ్వలనం సతీ వివేశజ్వలనం సతి. తామువాచ తతో రామః పరుషం జనసంసది అమృష్యమాణా సా సీతా వివేశజ్వలనం పతి సతీ. తతః ఆ తర్వాత రామః రాముడు జనసంసది జనసమూహంలో రామ్ ఆ సీతాం ఆ ఆ సీతలతో పరుషం పరుషంగా కొంచెం తీవ్ర కంఠంతో ఉవాచ అన్నాడు. సతీ పతి పతి పవిత్రమైన పతివ్రత అయిన సా సీత ఆ సీతాదేవి అమృష్యమాణ సహింపజాలనిదై జ్వలనం అగ్నిని వివేశ పొంది అగ్నిలో ప్రవేశించి. ఆ కారణం వల్ల రాముడు జనులందరిలో సీతతో పరుషంగా మాట్లాడాడు. మహాపతివ్రతైన సీత ఆ మాటలకు సహింపలేక అగ్నిలో ప్రవేశించింది. తతోగ్నివచనాత్ సీతాం జ్ఞాత్వా విగత కల్మష బభౌ రామః సంప్రహృష్టః పూజితః సర్వదైవతైః. తతోగ్నివచనాత్ సీతాం జ్ఞాత్వా విగత కల్మషాం బభౌ రామః సంప్రహృష్టః పూజితః సర్వదైవతై. తతః ఆ తర్వాత రామ రాముడు అగ్నివచనాత్ అగ్నిదేవుడి యొక్క మాట వలన సీతాం సీత విగత కల్మషాం దోషం లేనిద పాపాలు లేని దాని జ్ఞాత్వా తెలుసుకొని అగ్నిహోత్రుడు చెప్పిన తర్వాత తెలుసు. సంప్రహుష్ట సంతోషించిన వాడి సర్వదైవతై సమస్త దేవతల చేత పూజిత పూజింపబడి బభౌ ప్రకాశి. సీత ఎలాంటి పాపం చెయ్యలే అని అగ్ని చెప్పగా రాముడు సంతోషించి దేవతలు పూజించగా రాముడు ప్రకాశి. కర్మణా తేన మహత త్రైలోక్యం న చరాచరం సదే వర్షిగణం పుష్టం రాఘవస్య మహాత్మనం. కర్మణా తేన మహత త్రైలోక్యం సచరాచరం నదే వర్షిణగణం సదే వర్షిగణం పుష్టం రాఘవస్య మహాత్మనః. మహాత్మన గొప్ప ధైర్యం కల రాఘవస్య రాముడి యొక్క మహతా గొప్పదే తేన కర్మణ ఆ పని చేత అంటే సీతను అగ్ని ప్రవేశం చేయించింద. సచరాచర జంగమ స్థావరాలు కదిలేవి కదలనటువంటి అన్ని జీవులు కూడిన సదేవర్షి గణ దేవ స అంటే కూడిన దేవ ఋషి గణాలతో కూడిన మహర్షి గణాలతో కూడి త్రైలోక్య రాజ్యం లోకత్రయాన్ని పుష్టం సంతృప్తి పరచింది. మహాత్ముడైన రాము లోకకంటకుడైన రావణుడు చంపడం చేత స్థావర జంగమాత్మకమై మూడు లోకాలు దేవతా ఋషిగణ సహితంగా సంతోషించారు. అంతః సంజ్ఞా భవంచేతి స్థావరములైన వృక్షాదులు కూడా వాటికి కూడా సూక్ష్మ జ్ఞానం ఉంటుందని మనకి జగదీష్ చంద్ర బోస్ ఆయన కనిపించాడు కదా. స్పర్శ జ్ఞానం, స్పందన వాటికి ఉంటాయని రుజువు ఆయన రుజువు చేశారు అని విష్ణు పురాణంలో చెప్పినట్టు వృక్షాది స్థావరాలు కూడా తమ సంతోషాన్ని చిగురించటం మొదలైన వాటి ద్వారా సూచిస్తాయని తిలక్ అనేటువంటి వారు రాసిన వ్యాఖ్య. అభిషిచ్య చ లంకాయాం రాక్షసేంద్ర విభీషణం కృతకృత్యస్తతో రామో విజ్వరః ప్రమోదః. అభిషిచ్య చ లంకాయాం రాక్షసేంద్ర రాక్షసేంద్రం విభీషణం కృతకృత్యస్తతో రామః రామో విజ్వరః ప్రమోదః.
రామ రాముడు విభీషణం విభీషణుడు రాక్షసేంద్ర రాక్షసరాజైన లంకాయాం లంకయందు అభిషిజ్య అభిషేకం చేసి పట్టాభిషిక్తుణ్ణి చేసి తదా అప్పుడు కృతకృత్యగా ప్రతిజ్ఞారూప కార్య నిర్వర్తించిన వాడు విగత జ్వర పోయిన సంతాపం కలవాడు ప్రమోద సంతోషించాను. ఆ ఆశ్చర్యం! రాముడు పూర్వం విభీషణుడు సముద్ర తీరంలో అభిషక్తుణ్ణి చేశాడు. ఇప్పుడు లంకాపురిలో కూడా విభీషణుడు రాక్షస రాజుగా అభిషిక్తుణ్ణి చేసి కృతకృత్యుడయ్యా. తన ప్రతిజ్ఞ నెరవేరుతుందో లేదో అని చింత విభీషణుడికి పోగొట్టా. రాముడి సత్యవ్రత వ్రతం ఆశ్చర్యం కదా అంటుంది. విజ్వరహ పక్షి అయిన జటాయువు యొక్క విషయంలో మాత్రమే సంతాపం కలవాడై సంతోషించి, అయ్యో జటాయువు చనిపోయిన తన కోసం సీత కోసం చనిపోయిందని బాధపడ్డాడు తప్ప మిగతా అంతా ఆనందం. రాముడు తన ప్రతిజ్ఞ ప్రకారం విభీషణుడికి లంకాపురంలో అభిషిక్తుణ్ణి చేశాడు. కానీ ఒక కొడుకు చనిపోయిన తండ్రి మరొక కొడుకు జరిగే ఉత్సవ కార్యాలు సంతోషంలో నిండి ఉన్న చనిపోయిన కొడుకును తలచుకు దుఃఖించినట్లుగా రాజాభిషేకం పొందకుండానే చనిపోయిన జటాయువును తలచుకొని దుఃఖిస్తూ ప్రతిజ్ఞ నెరవేరినందుకు మాత్రం సంతోషం. దేవతాభ్యో వరం ప్రాప్య సముత్థాస్య చ వానరాన్ అయోధ్యాం ప్రస్థితో రామః పుష్పకేన సుహృద్వ్రతః. దేవతాభ్యో వరం ప్రాప్య సముత్థాశ్చ వానరాన్ అయోధ్యాం ప్రస్థితో రామః పుష్పకేన సుహృద్వ్రతః. రామః రాముడు దేవతాభ్యః దేవతలను వరం వరాన్ ప్రాప్య పొంది వానరాన్ వానరుల సముత్థాప్య చ సుహృద్వ్రత మిత్రులతో కూడిన వాడు పుష్పకే పుష్పకం అనే విమానం చేత అయోధ్యాం అయోధ్యను గురించి ప్రస్థిత ప్రయాణం చేశాడంటే అయోధ్యకు ప్రయాణమై రాముడు తనను చూడటానికి వచ్చి దేవతా గణాలను వరాలు పొందాడు. దానికి ప్రకారం మృతులైన వానరులందరినీ బతికించుకొన్నారు. స్నేహితులతో కూడా పుష్పక విమాన ఆరూఢుడై అయోధ్యకు బయలుదేరి భరద్వాజాశ్రమం గత్వా రామః సత్యపరాక్రమః భరతస్యాంతికం రామో హనుమంతం వ్యసజ్జయత్. భరద్వాజాశ్రమం గత్వా రామః సత్యపరాక్రమః భరతస్యాంతికం రామో హనుమంతం వ్యసజ్జయత్. ఆ సత్యపరాక్రమం కల రాముడు సకల జన మనోహరుడైన రామ రాము భరద్వాజాశ్రమం భరద్వాజ మహర్షి యొక్క ఆశ్రమాన్ని గురించి గత్వా వెళ్ళి అంటే ఆశ్రమానికి వెళ్ళి హనుమంతం హనుమంతుడి భరతస్య అంతిక భరతుడి దగ్గర వ్యసజ్జయత్ పంపారు. నేను వస్తున్నాను అని. సత్యంలో స్థిరమైన స్థిరంగా నిలబడేటువంటి వాడు లోకాభిరాముడు అయిన రాము భరద్వాజ ఆశ్రమానికి వెళ్ళాడు. హనుమంతుణ్ణి భరతుని దగ్గరకు పంపారు. పునరాఖ్యాయికాం జల్పం సుగ్రీవ సహితశ్చ సహ పుష్పకం తత్సమారుహ్య నందిగ్రామం వ్యయౌ దదా. పునరాఖ్యాయికాం జల్పన్ సుగ్రీవ సహితశ్చ సహ పుష్పకం తత్సమారుహ్య నందిగ్రామం వ్యయౌ తదా. పునః మళ్ళ సుగ్రీవ సహిత సుగ్రీవుడితో కూడి సహ ఆ రాముడు ఆఖ్యాయిక పూర్వవృత్తాంతాన్ని జల్పన్ చెబుతూ తదా అప్పుడు నందిగ్రామం నందిగ్రామాన్ని యయౌ పొందాడు. అంటే నందిగ్రామం భరతుడున్న చోటికి. ఆ తర్వాత ఏం జరిగిందో రేపు.